హాయ్ ఫ్రెండ్, నేను మీ ఆర్కీ. రోజు మనం ఐదు నిమిషాల్లో చేసేయగల సూపర్ ఈజీ బ్రేక్ఫాస్ట్ ఐడియాలు చూద్దాం. ఉదయాన్నే టైం ఉండు కదా, బ్రేక్ఫాస్ట్ మానేయకుండా హెల్తీగా కూడా తినాలంటే ఈ వీడియో మీకోసమే. ఇప్పుడు చూద్దాం కొన్ని సింపుల్ మరియు హెల్తీ రెసిపీస్. అప్పట్లో రెడీ అయిపోతాయి, డే అంతా ఎనర్జెటిక్గా ఉంటారు. మొదటిది ఓట్స్ అండ్ ఫ్రూట్ బౌల్. ఇది ఆరోగ్యకరమైన మరియు రుచికరమైన బ్రేక్ఫాస్ట్ ఆప్షన్. చాలా సింపుల్. మీకు నచ్చిన ఫ్రూట్స్ యాడ్ చేసుకోవచ్చు. మీరు ఎంచుకునే పండ్లు మీకు కావలసిన పోషకాలు అందిస్తాయి. ఒక కప్పు ఓట్స్ ని రెండు కప్పుల నీళ్లు లేదా పాలు పోసి మూడు నుంచి ఐదు నిమిషాలు ఉడికించాలి. నీళ్లు లేదా పాలు మీ రుచికి అనుగుణంగా ఎంచుకోవచ్చు. ఓట్స్ ఉడికిన తర్వాత మీకు ఇష్టమైన ఫ్రూట్స్ ని ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. పండ్ల ముక్కలు ఓట్స్ లో కలిపితే రుచికరంగా ఉంటుంది. బనానా, ఆపిల్, ద్రాక్ష, స్ట్రాబెర్రీ, బ్లూబెర్రీ ఏవైనా వేసుకోవచ్చు. ఈ పండ్లు మీ బౌల్ని రంగులమయం చేస్తాయి. చివర్లో కొంచెం తేనె లేదా మ్యాపుల్ సిరప్ వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. తేనె లేదా మ్యాపుల్ సిరప్ మీ బౌల్కి స్వీట్నెస్ ని జోడిస్తాయి. ఫుల్ ఎనర్జీ ఇస్తుంది. డే అంతా యాక్టివ్గా ఉంచుతుంది. ఈ ఆరోగ్యకరమైన బ్రేక్ఫాస్ట్ మీ శక్తి స్థాయిలను పెంచుతుంది మరియు మీ రోజును ఉత్తేజకరంగా ప్రారంభిస్తుంది. రెండోది హెల్తీ స్మూతీ. ఇది ఆరోగ్యకరమైన మరియు రుచికరమైన పానీయం. ఇది ఇంకా ఫాస్ట్ గా రెడీ అవుతుంది. కేవలం కొన్ని నిమిషాల్లోనే మీరు ఈ స్మూతీని తయారు చేసుకోవచ్చు. మీకు నచ్చిన ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవచ్చు. ఉదాహరణకు యాపిల్, బెర్రీస్ మరియు క్యారెట్. ఒక కప్పు పాలు లేదా బాదం పాలు తీసుకుని ఒక బనానా, కొన్ని పాలకూర ఆకులు, కస్ముక్కలు వేసి మిక్సీలో స్మూత్ పేస్ట్ లా గ్రైండ్ చేసుకోవాలి. ఇది చాలా సులభం. మీకు నచ్చిన చిన్న ఇతర ఫ్రూట్స్ లేదా వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చు. ఉదాహరణకు పైనాపిల్, కివి మరియు beetroot, berries, mango, avocado, carrot లాంటివి. ఇవి అన్ని మీ స్మూతీకి అదనపు రుచి మరియు పోషకాలు ఇస్తాయి. ఈ స్మూతీ తాగితే బోలెడు విటమిన్స్, మినరల్స్ దొరుకుతాయి. ఇది మీ శరీరానికి అవసరమైన అన్ని పోషకాలను అందిస్తుంది. రోజంతా ఫ్రెష్గా ఉంటారు. ఈ స్మూతీ మీకు శక్తిని మరియు ఉల్లాసాన్ని ఇస్తుంది. మీరు రోజంతా చురుకుగా ఉండటానికి సహాయపడుతుంది. మూడోది చియా సీడ్ పుడ్డింగ్. ఇది చాలా సులభంగా తయారు చేసుకోవచ్చు. ఇది రాత్రి తయారు చేసుకుని ఉదయం తినొచ్చు. ముందుగా ఒక కప్పు బాదం పాలు లేదా కొబ్బరి పాలు తీసుకోండి. ఈ పాలను ఒక బౌల్లో పోసి రెండు స్పూన్లు చియా సీడ్స్ జోడించండి. చియా సీడ్స్ తో పాటు ఒక స్పూన్ తేనె మరియు కొంచెం వెనీలా ఎసెన్స్ కలపాలి.
ఇవి పుడ్డింగ్కి మంచి రుచి ఇస్తాయి. బాగా కలిపి ఒక జార్లో పోసి మూత పెట్టండి. నాలుగు గంటలు లేదా రాత్రంతా ఫ్రిడ్జ్లో ఉంచాలి. చియా సీడ్స్ పాలు పీల్చుకుని పుడింగ్గా మారతాయి. ఉదయం మీకు నచ్చిన ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ లేదా గ్రనోలా తీసుకోండి. I fruits లేదా గ్రనోలా పుడింగ్ పై వేసి తినండి. ఇది చాలా రుచికరంగా ఉంటుంది. చియా సీడ్స్ లో ఫైబర్, ఒమేగా త్రీ ఎక్కువ. ఇవి శరీరానికి అవసరమైన పోషకాలు అందిస్తాయి. హెల్త్ కి చాలా మంచిది. ఏ పుడింగ్ మీ రోజువారీ ఆహారంలో చేర్చుకోవచ్చు. అంతే, ఐదు నిమిషాల్లో చేసేయగల మూడు సింపుల్ అండ్ HealthyBreakfast ఐడియాలు. ఇవి ట్రై చేసి మీ ఉదయాలు హెల్తీగా మార్చుకోండి. మీరు ఏది ముందు ట్రై చేస్తారు? కామెంట్స్లో చెప్పండి.